అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే పాపం వైసీపీ వాళ్ళకి చాలా పెద్ద కష్టం వచ్చింది. ఎంత కష్టం వచ్చిందంటే వాళ్ళ సొంత ఊర్లో, వాళ్ళ సొంత నియోజకవర్గంలో పులివెందుల్లో జెడ్పీటీసీని గెలిపించుకోవటానికి వాళ్ళు పడే కష్టం పాపం మామూలుగా లేదు. పాపం వాళ్ళ కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఎందుకంటే వీళ్ళు ప్రతిసారి పులివెందుల గడ్డ, మా పొట్రెడ్డి అడ్డ అని పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడుతుంటారు. అదే కాకుండా ఈ వైసీపీ నాయకులు సోకాళ్ళు, ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీటింగ్ పెట్టిన ప్రతిసారి కూడా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలయ్యింది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే మేమే అధికారంలోకి వస్తాము అని పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడేవాళ్ళు. అలాంటి ముదర మాటలు మాట్లాడే మాట్లాడే ఈ వైసీపీ నాయకులు, ఈ వైసీపీ కార్యకర్తలు ఈ రోజున పులివెందుల్లో ఒక జెడ్పీటీసీని గెలిపించుకోవటానికి కనిపించిన అన్నదమ్ములు కాళ్ళు పట్టుకుంటున్నారు, అక్క చెల్లెళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నారు, పెద్దవాళ్ళు కాళ్ళు పట్టుకుంటున్నారు, పిల్లల కాళ్ళు పట్టుకుంటున్నారు. మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించండి అని వాళ్ళకు డబ్బులు ఇస్తూ, వాళ్ళకి చీరలు ఇస్తూ, వాళ్ళని భయపెడుతూ, వాళ్ళని బెదిరిస్తూ, అంటే ఒక జెడ్పీటీసీని గెలవటానికి, ఒక ఎన్నిక గెలవటానికి వాళ్ళు ఎన్ని విధాలుగా చేయాలో అన్ని విధాలుగా వాళ్ళు చేస్తున్నారు. పాపం వాళ్ళు ఎన్ని చేసినా, వాళ్ళు ఎంత డబ్బులు పంచినా, వాళ్ళు ఎన్ని చీరలు పంచినా, వాళ్ళు ఎంతమంది కాళ్ళు పట్టుకున్నా ప్రజలు మాత్రం కూటమి వైపు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వైపు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు వైపు ఉన్నారు, నారా లోకేష్ గారు వైపు ఉన్నారు. ఈ రోజున పులివెందుల్లో వీళ్ళు చెప్పుకుంటారు కదా, పులివెందుల మా గడ్డ మా గడ్డని. ఇప్పటి నుంచి అది పులివెందుల వాళ్ళ గడ్డ కాదు, పొట్రెడ్డి గడ్డ కాదు అది, పొట్రెడ్డి అడ్డ కాదు అది. ఈ రోజు నుంచి పులివెందుల బాబు గారి అడ్డ, చంద్రబాబు గారి అడ్డ పులివెందుల. ఈ రోజున జెడ్పీటీసీ ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిపోతుంది. టీడీపీ గెలుస్తుంది, కూటమి గెలుస్తుంది, ఆల్మోస్ట్ కన్ఫామే. కన్ఫామ్ ఆల్మోస్ట్ కాదు, కన్ఫామ్గా ఆ ZPTC election కూటమి గెలుస్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వీళ్ళకి వ్యతిరేకత ఎప్పుడో మొదలైంది, వీళ్ళ మీద ఎప్పుడో వ్యతిరేకత ఉంది. అయినా కానీ వాళ్ళకి బుద్ధి రాకుండా, అయినా కానీ వాళ్ళకి సిగ్గు రాకుండా పాడిందే పాట పాసిపల్ల దోసర అన్నట్టు అదే పాట పాడుతున్నారు. ఈ రోజున సొంత ఊర్లో, మన పొట్రెడ్డి సొంత నియోజకవర్గం, సొంత ఊరది, అలాంటి ఊరిలో కూడా వాళ్ళు పట్టు కోల్పోయారంటే ఇంతకంటే బాధాకరం, ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదన ఉండదు. నిజంగా ఏంటంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదు.
సొంత ఊర్లో వాళ్ళు సొంత ఊర్లో పట్టుకోల్పోవడం ఏంది? ఒక జెడ్ ఆఫ్టర్ ఆల్ ఒక జెడ్పీటీసీ ఎలక్షన్కి వాళ్ళు అంటే వైసీపీలో ఉన్న నాయకులు, ఎంపీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఇక్కడి నుంచి ఉత్తరాంధ్ర నుంచి నాయకులు ఒక్క జెడ్పీటీసీ కోసం ఇంతమంది ప్రచారం చేశారు, ఇల్లిల్లు తిరిగారు. నేను అడుగుతున్నా, ఈ వైసీపీ కార్యకర్తలు అడుగుతున్నా, పులివెందుల మీ అడ్డ కాదండి, పులివెందుల మీ అడ్డ కదా, మీ గడ్డ కదా అది. మీ గడ్డలో కూడా మీరు ఇంత పరిచ మీరు ఇంతగా ప్రచారం చేసుకోవాలా? మీరు అవసరం లేదు కదా. మీ గడ్డ అయినప్పుడు, మీ అడ్డ అయినప్పుడు ప్రతిసారి గడ్డ గడ్డ అని చెప్పి అనబాకండి. ప్రతిసారి నాకు ఇంకేదో వస్తుంది గడ్డ గడ్డ అని వస్తున్నప్పుడు నాకు ఏదో మాట వచ్చేస్తుంది. సిగ్గుండాలండి మాట మాట్లాడడానికి ప్రతిసారి మా గడ్డ మా గడ్డ అని. ఈ రోజు నుంచి అది బాబు గారి అడ్డా, గ్రాచి పెట్టుకోండి. ఈ రోజు నుంచి బాబు గారి అడ్డా అది. మళ్ళీ టీడీపీ గోండాలు, టీడీపీ కార్యకర్తలు దౌర్జన్యాలు చేస్తున్నారు, కొడుతున్నారు, దాడులు చేస్తున్నారు అని చెప్పేసి పనికి మాటలు మాటలు మాట్లాడుతున్నారు. ఇదే వైసీపీ కార్యకర్త, ఈ వైసీపీ నాయకులు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినప్పుడు ఏ ఏ విధంగా ఆ రోజున టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీ నాయకుల మీద, టీడీపీ ముఖ్యంగా మహిళా కార్యకర్తల మీద వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దూరి ఏ విధంగా దాడి చేశారో మనం కళ్ళారా చూసాం. ఈ రోజున పులివెందుల్లో వాళ్ళు చేసిన దాడులు కూడా పులివెందుల్లో ఎక్కడా కూడా కనిపించలా. వాళ్ళే గొడవలు చేస్తున్నారు, వాళ్ళే గొడవలు క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడ వాళ్ళు ప్రతిసారి టీడీపీ వాళ్ళు గొడవలు చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు గొడవలు చేస్తున్నారు అంటున్నారు. కానీ టీడీపీ వాళ్ళు గొడవలు ఎక్కడ చేయలే. టీడీపీ వాళ్ళు వైసీపీ కార్యకర్తలు గొడవలు చేస్తున్నారు, వాళ్ళే దౌర్జన్యాలు చేస్తున్నారు. వాళ్ళే దౌర్జన్యాలు చేసేసి ఇదిగో టీడీపీ కార్యకర్తలు, వీళ్ళు టీడీపీ నాయకులు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. అంటే వీళ్ళకి బుల్లెట్ దిగి చాలా రోజులు అవుతుంది, అయినా కానీ వీళ్ళు అంటే రియాలిటీకి రా రాలేరన్నమాట. ఈ రోజున పులివెందుల పోయింది, ఆ రాష్ట్రం పోయింది, పులివెందుల పోయింది, అన్నీ పోయాయి మనకి. అయినా కానీ మన సిగ్గురాదు. అదే మాట బ్యా బ్యాలెట్ బాక్సులు ఓట్లు రిగ్గింగ్ చేస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈవీఎం మిషన్లో పెట్టినప్పుడు అదే మాట్లాడుతారే, ఏది ఈవీఎంలో మేనేజ్ చేస్తున్నారు, ఈపీ ఈవీఎంలో ట్యాప్ చేస్తున్నారు అని చెప్పేసి అదే మాట్లాడారు. ఈరోజు నా బ్యాలెట్ బాక్సులు బాక్సులు పెట్టినా కూడా ఈరోజు అదే మాట్లాడుతున్నారు. రిగ్గింగ్ చేయడానికి బ్యాలెట్ బాక్సులు పెట్టారు, రిగ్గింగ్ చేయడానికి ఇలా పెట్టారని చెప్పేసి అన్నీ ఇల్లే మాట్లాడతారు.
అంటే వీళ్ళకి సిగ్గు లేదండి. వీళ్ళకి వీళ్ళ గురించి ఎన్ని అంత మాట్లాడుకున్నా చాలా తక్కువ. ఈ రోజున క్లియర్గా అర్థమవుతుంది, వాళ్ళని గెలిపించుకోవడానికి ప్రజలు ఏ మాత్రం కూడా ఇష్టపడాల, వాళ్ళకి ఓటు వేయడానికి ప్రజలు ఏమాత్రం ఇష్టపడాల. వాళ్ళు మాకు వద్దు, వాళ్ళు మాకు అధికారంలోకి రావద్దు, వాళ్ళు రాజకీయంలో ఉండొద్దు అని ప్రజలు చాలా గట్టిగా డిసైడ్ అయ్యారు. అది తెలుసుకోవాలి వాళ్ళు. ఇప్పటికైనా కొంచెం మనం తెలుసుకుని ప్రవర్తిస్తే బాగుంటది. మరి అదే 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 మాట అదే మాట పులివెందుల గడ్డ పులివెందుల గడ్డ పులివెందుల గడ్డ పులివెందుల గడ్డ పోయిందిరా బాబు గారి అడ్డారా అదే గుర్తుపెట్టుకోండి. మీ చాప్టర్ క్లోజు, మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. మీ మిమ్మల్ని రాజకీయంగా పతనం అవటం గ్యారంటీ, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికైనా ఇలాంటి పెద్ద పెద్ద ముద్ర మాటలు ఆపి పద్ధతిగా ఉండండి, సరేనా? జై హింద్.